Welcome to Telugu Bhoomi news channel. Rajanna Sircilla జిల్లా వేములవాడ శ్మశాన వాటికలో శవాల మీద చిల్లర్లు ఏరుకుంటున్న నాయి బ్రాహ్మణుడు. మరి శ్మశాన వాటికకు సంబంధిత అధికారులు వెంటనే నిరుపేద కుటుంబాలకు అనుకూలంగా శ్మశాన వాటికలు ఉంటాయని నిర్మించడం జరిగింది. కానీ అందులో కట్టెలకు నాలుగు వేల ఐదు వందలు మెయింటెనెన్స్ ఖర్చు అని, వెయ్యి డీజిల్కి వెయ్యి రూపాయలని చనిపోయిన శవాల మీద చిల్లర్లు ఏరుకుంటున్న వ్యక్తులు గుండుకు పదిహేను వందల రూపాయలు ఒక మనిషికి అని డిమాండ్ చేస్తున్నారని బాధ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా సిపిఐ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కడారి రాములు మాట్లాడుతూ, ఇలాంటి ఇక ముందు పునరావృతం కాకుండా శ్మశాన వాటికకు సంబంధించిన అధికారులు వెంటనే చర్య తీసుకొని కరీంనగర్లో ఒక్క రూపాయికి దహన సంస్కరణ ఖర్చులు తీసుకున్నట్టు నిరుపేద కుటుంబాలకు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటాద్రి శ్రీనివాస్, ఎదురుగట్ల కృష్ణ, సిపిఐ నాయకులు గాజుల పోషెట్టి, కోరె క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
పలానా ఒక ఆరు మంది అలాంటి ఏ నుంచి వస్తాయి పైసలు ఇవి? ఆ, ఓ గరీబోడు ఉంటాడు, తెలివిబోడు ఉంటాడు, వాటి పరిస్థితి ఏంది? ఎందుకు పెట్టుడు ఇవన్నీ?
ఇలా శ్మశానం వాడికి కట్టిపోతే వాగులో పడేసుకొని రెండు వేలు కట్టెలతో కట్టుకుంటాడు.
అని ఆ,
శ్మశానం కట్టించి ఈ మంది మీద ఈ పైసలన్నీ ఎట్లా ఉంటుందని చెప్పేసి కట్టిమని చెప్పి నువ్వు అడగలేదు కదా, వాగులో తీసుకుపోయి వేస్తూ ఉంటారు. ఒక రెండు వేల రూపాయలతో అయిపోద్ది.
దీని గురించి కొద్దిగా మీరు అందరు కలిసి చర్య తీసుకోవాల్సింది కొద్దిగా మనం చేసుకుంటారు. ఎందుకంటే గరీబోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, ఎట్లా?
ఈరోజు ప్రధానంగా చూసుకుంటే అధికారులు, మున్సిపాలిటీ అధికారులు ఎలాంటి చర్య చేపట్టకపోవడం ఇది దారుణమైన సంఘటన. ఇలా చూసుకున్నట్టుంటే ఒక్కొక్కళ్ళు దాన సంస్కార ఖర్చు వాళ్ళకు నాలుగు వేల ఐదు వందలు కట్టినట్టుంటే మెయింటెనెన్స్ ఖర్చు ఏమో వెయ్యి రూపాయలట, మళ్ళీ అదనంగా డీజిల్ ఖర్చు వెయ్యి రూపాయలు తీసుకోవడం జరుగుతుంది.
దీనికి
ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం, రూపాయికి ఇవాళ దాన సంస్కారాలు కరీంనగర్లో పెట్టిర్రు. అదేవిధంగా ఇవాళ రాష్ట్రం మొత్తంలో ఇవాళ దాన సంస్కారం ఖర్చు నిరుపేద కుటుంబాలు ఉన్నాయి, రూపాయి మీద జరగాలని పెట్టినటువంటి స్కీమ్లో ఇవాళ ఆ భవనాలు నిర్మాణం అయినాయి. ఇవాళ ఆ భవనాలు నిర్మాణం అయినాక ఇవాళ కొంతమంది అధికారులు టెండర్ల పేరుతో ఇవాళ పెట్టుబడిదారికి ఇవాళ వాళ్ళకు పైసలు సొమ్ము చేసుకుంటానికి గుత్తగా అప్పచెప్పడం జరుగుతూ ఉంది. ఇవాళ వేములవాడలో ఇవాళ మేము ఒకటే అడుగుతా ఉన్నాం అధికారులను, ఇవాళ మీరు పట్టినటువంటి చర్యలలో ఇలా నిరుపేద కుటుంబంలో ఎవరైనా చనిపోతే వారిని వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఇవాళ డీజిల్ ఖర్చు ఇవ్వమంటే ఏడుకెళ్ళి ఇవ్వాలని మేము అడుగుతా ఉన్నాం. బయట కొనుక్కుంటే రెండు వందలకు డీజిల్ వస్తూ ఉంది, మూడు వందలకు డీజిల్ వస్తుంది. కానీ మీకు ఇచ్చేది వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్ ఖర్చు, మళ్ళా వెయ్యి రూపాయలు డీజిల్ ఖర్చు, నాలుగు వేల ఐదు వందలు కట్టెలకు దాన సంస్కారం ఖర్చు. ఇలా ఎక్కడ ఎందుకు చచ్చిపోయిన పీనుగు మీద పైసలు ఏరుకుంటున్నటువంటి అధికారులను కానీ ఇవాళ దానికి సంబంధించిన వాళ్ళను అడుగుతా ఉన్నాం మేము. వెంటనే ఈ ఒక్కటి మానుకొని నిరుపేద కుటుంబాలకు అనుకూలంగా ఇలా ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. నిరుపేద కుటుంబాలలో చనిపోయినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ మీద శవాల మీద పైసలు ఏరుకున్నాడు బంద్ చేయాలని సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇలా చూసుకుంటే ఆ శ్మశాన వాటికకు వేలాది కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ప్రజలకు అనుకూలంగా విధానంగా ఉంటుందంటే దానిలోనే దోచుకున్న విధానం, శవాల మీద పైసలు ఏరుకున్న విధానం ఇలా చాలా చేసింది. కాబట్టి ఒకటే మేము కోరుతా ఉన్నాం, పాలక వర్గాన్ని కూడా ఇలా దాన్ని కట్టడి చేయవలసిన అవసరం ఉన్నది. ఇలా దాని మీద పైసలు ఏరుకున్నాడు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఏడ చూసినా కూడా ఇలా చూసుకుంటే శ్మశాన వాటికల్లో కానీ చూసుకుంటే శ్మశాన వాటికల్లోనే దోపకం జరుగుతూ ఉంది. ఇలా చచ్చిపోయిన పినుల మీదనే పైసలు ఏరుకుంటా ఉన్నారు. అధికారులకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, వెంటనే దాన్ని ఇలా కాంట్రాక్ట్ పెట్టినట్టుంటే కాంట్రాక్ట్ రద్దు చేసి ప్రజలకు నిరుపేద కుటుంబాలకు అనుకూలంగా ఇలా నిరుపేద కుటుంబాలలో చనిపోతే దానికి అనుకూలంగా ఉండేటట్టు చేయని వెడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేసుకోవడం, అధికారుల మీద కలెక్టర్ దాకా కూడా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రిపోర్ట్ చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.